హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Veena Vlogs. Today special బంగాళదుంప పిడుపు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మెయిన్గా బంగాళదుంపల్ని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అందులోనే ఉప్పు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికేలాగా విజిల్స్ వేయించుకుందాము. ఈ విధంగా ఇప్పుడు మనము దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఉడికిపోయిన తర్వాత దీని తొక్క పీల్ తీసేసుకుని ఈ విధంగా స్మాష్ చేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం స్మాష్ చేయడం చేతితో చేయడం కష్టంగా ఉంటుంది. బాగా మెత్తగా స్మాష్ చేయకుండా చిన్న చిన్న పీసెస్లు ఉండేలాగా చూసుకోండి. అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి
పసుపు, అలాగే కొద్దిగా కారం, స్పైసీనెస్ బట్టి వేసుకోండి. అలాగే అందులో రుచికి సరిపడా సాల్ట్, మనం దుంపల్లో వేసాం కాబట్టి దుంపల్లో ముందుగా టేస్ట్ చూసుకుని తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి, లేదంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి.
ఏంటి అబ్బాయి ఇంకా రాలేదు అని నేను అనుకుంటున్నాను, వచ్చేసావా? ఇంకా నన్ను పని చేసుకునివ్వా ఏంటి?
నేనేం చేశానక్క, నేదో నీకు కొంచెం హెల్ప్ చేస్తున్నాను. ఎలాగో నేను వంట చేయలేను కదా, కనీసం మాట సాయం అయినా చేయొచ్చు కదా అని చెప్తున్నాను.
సరే సర్లే, నువ్వేదో పెద్ద సాయం చేస్తున్నట్టుగే.
ఏదో నాకు తోచిన ఒట్టు సాయం అనుకో అక్క. ఏంటి ఈరోజు స్పెషల్?
స్పెషల్ ఏమీ లేదు, ఈరోజు మీ బావగారికి ఇష్టమైన కూర చేస్తున్నాను. మొన్న ఒకరోజు అడిగారు ఈ కర్రీ చేయమని, అందుకని ఆయన కోసం చేస్తున్నాను. ఆయిల్ కాగాక జీలకర్ర, అల్లము, అలాగే వెల్లుల్లి ముక్కలు చిన్న చిన్న పీసుగా చేసుకుని వేసుకుని దోరగా వేయించుకోండి. కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా పొడుగ్గా చీల్చుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకుని రెండు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేయండి, బాగా ఫ్రై అయిపోయేలాగా. చూసారా, ఈ విధంగా బాగా పచ్చి లేకుండా వేగిపోయింది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న బంగాళదుంపలు కలుపుకున్నాం కదా, ఉప్పు కారం ఇవన్నీ స్మాష్ చేసుకుని దీన్ని వేసుకుని బాగా ఉల్లిపాయలు అన్నీ మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలిపేసుకుందాము.
కలిపేసుకోండి, కలిపేసుకోండి, బాగా కలిపేసుకోండి.
అబ్బా ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం. కలిపేసుకోండి అంతే.
కాసేపు మూత పెట్టుకుంటే మగ్గుతుంది, అన్నీ బాగా పడతాయి. ఆల్రెడీ మనం బాయిల్ చేసింది కాబట్టి ఎక్కువసేపు టైం పట్టదండి. కర్రీ చాలా మనలో చాలా ఇష్టము. నేను ఎక్కువగా లెమన్ రైస్లో ఎక్కువ యూజ్ చేస్తాను. లెమన్ రైస్ చేసినప్పుడు ఈ కర్రీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే రైస్లకు కూడా చాలా బాగుంటుంది.
అవునవును, చాలా బాగుంటుంది లెమన్ రైస్లోకి. నేను ఒకసారి తిన్నాను, అప్పటి నుంచి నా ఫేవరెట్ డిష్ అయిపోయింది.
ఇంతేనండి, ఇది చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పొటాటోస్ని బాయిల్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది ఈ కర్రీ. ఇదిగోండి, శుభ్రంగా ఫ్రై అయిపోయింది. తొందరగానే ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు ఈ కర్రీకి. కుక్ అయిపోయింది. ఇప్పుడు చివరిగా మనము కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుందాము. వేడివేడిగా అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. మా వారు మొన్న అడిగారు, అందుకని ఆయన కోసమని చేశాను. ఇంక బౌల్లోకి తీసుకుందాము వేడివేడిగాని.
తొందరగా తీసే అక్క, టేస్ట్ చూడాలి, తొందర తొందరగా ఫాస్ట్.
రేయ్, నీకేంటంత తొందర? ఇది నీకోసం ఏం కాదు, మీ బావగారి కోసం చేశాను.
అవునా, అయితే నాకు పెట్టవా ఏంటి?
ఏదో కొంచెం పెడతానులే టేస్ట్ చూడడానికి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.